హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజు అయితే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చానండి. స్వీట్ కార్న్ అయితే ఒక్కొక్కటి పది, యాభైకి ఐదు ఇచ్చాడు. పచ్చిమిర్చి కూడా ముప్పావు కేజీ తీసుకున్నానండి. కేజీ వచ్చేసి ఫార్టీ రూపీస్ అయితే థర్టీ రూపీస్ తీసుకున్నాను. మంచి ఒక బుట్టలో వేసేసుకొని కొద్దిగా విరిగిపోయినాయి సన్నవి అలాంటివేమో ఇప్పుడు వాడేసుకుందామని సపరేట్గా అయితే తీసి పెట్టాను. టమాటాలు కూడా తీసుకున్నాను ఒక కేజీ. కేజీ వచ్చేసి ట్వంటీ రూపీస్ అండి టమాటాలు. రైతు మార్కెట్లో అయితే కొద్దిగా రేట్లు అయితే రీజనబుల్గానే అనిపిస్తాయి బయటతో పోల్చుకుంటే. చాలా వరకు రైతు మార్కెట్లోనే తీసుకొస్తూ ఉంటాను నేనైతే. స్వీట్ పొటాటో చిలకడ దుంపలు అయితే నాకు కేజీ ఫార్టీ రూపీస్ తీసుకున్నారండి. వీటన్నిటిని కూడా ముందుగానే క్లీన్ చేసేసి చక్కగా ఇలా డబ్బాల్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే సర్దేసుకుంటాను. ఎక్కువగా ఏం తీసుకోనండి కూరగాయలు, వారం వారం వెళ్తూ ఉంటాను కాబట్టి కొన్ని కొన్ని తీసుకొచ్చుకుంటూ ఉంటాను. వంకాయలు అయితే ఒక హాఫ్ కేజీ తీసుకొని పావు కేజీ ఈరోజు మార్నింగ్ కూర వండేసాను. ఇంకో పావు కేజీ అయితే కవర్లో ఎత్తి పెట్టేసుకున్నాను. గోంగూర ఒక పది రూపాయలు తీసుకున్నాను. చింత చిగురండి వీడియోలో చూపిస్తుంది నేను. ఇదైతే ఇరవై రూపాయలకి పెట్టమంటే చాలా ఎక్కువ పెట్టాడు ఇవాళ అయితే. ఎప్పుడు అయితే ఇంత పెట్టరు. కరివేపాకు కూడా ఒలిచేసుకొని ఇలా కవర్లో అయితే పెట్టేసుకున్నాను. పది రూపాయలకైతే చాలా ఎక్కువ అవుతుంది. ఐదు రూపాయలకి ఇవ్వమన్నా కూడా ఇవ్వరు, కంపల్సరీ పది తీసుకోవాల్సిందే అంటారు. ఇలా తీసుకొని ఇది రెండు వారాల వరకు మంచిగా వాడుకోవడానికి సరిపోతుంది నాకు. పుదీనా కూడా తీసుకున్నాను, కొత్తిమీర కూడా తీసుకున్నానండి. పుదీనా వచ్చేసి ఐదు రూపాయలది, కొత్తిమీర వచ్చేసి పదిహేను రూపాయలది తీసుకున్నాను. వీటిని కూడా కాడలు అవన్నీ శుభ్రం చేసేసుకొని వేర్లు అవి కట్ చేసేసి కవర్లో అయితే వేసి పెట్టుకున్నాను అనమాట. ఈ స్వీట్ కార్న్ కొద్దిగా బాగాలేదని ఇదైతే ఇప్పుడు ఉడకబెట్టేస్తాను. ఈ కొబ్బరికాయ అయితే ఫార్టీ రూపీస్ తీసుకున్నారండి. ఒక కొబ్బరికాయ కూడా తీసుకున్నాను. సొరకాయ అయితే టెన్ రూపీస్ తీసుకున్నారు. సొరకాయ కూడా తీసుకొచ్చాను. ఇది నేను బిర్యానీ వండినప్పుడు కలియాల్లో వాటిల్లో వేస్తూ ఉంటాను వంకాయను, సొరకాయ. ఎక్కువగా కూరగాయలు రెండు రకాలే తీసుకుంటాను, టమాటాలు, పచ్చిమిరకాయలు. అవైతే ఇంక మ్యాండేటరీ కదా మనకి. వారం వారం వెళ్తూ ఉంటాను కాబట్టి చాలా ఎక్కువ ఏం తెచ్చేసుకోను. ఎక్కువ తెచ్చినా నిలవ ఉండదు అనేసి. పుదీనాను కూడా ఐదు రూపాయలకి ఒక కట్టిస్తే ఇలా శుభ్రంగా ఒలిచేసి డబ్బాలో అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ అల్లము నాకు ముందే ఇంట్లో కొద్దిగా అల్లం ఉందని ఈసారి అల్లం చిన్నులపాయ తీసుకోలేదండి. లాస్ట్ సారి తీసుకున్నదే ఇంకా ఉంది, అందుకనేసి నిమ్మకాయలు తీసుకుందాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. ఈ ఈ కాగితంలో ఉన్నది బొబ్బాస్కాయ అండి. ఇది నాకు సెవెంటీ రూపీస్ పడింది. చాలా అంటే చాలా బాగుంది బొబ్బాస్కాయ కూడా. నేనైతే రేపు కట్ చేద్దామనేసి జస్ట్ మీకు చూపిస్తూ ఉంటేనే ఏలుకి గోరు గీసుకొని ఘాటు అయితే పడిపోయింది. అంత బాగుంది. ఎంతైనా ఏంటి అని చెప్పి మొత్తం అన్నీ చేతి మీద అయితే ఒకసారి లెక్క చూసుకున్నాను. అదే మీకు చూపిస్తున్నాను వీడియోలో నేను. పాలు, పెరుగు, ఇంకా కొన్ని కూరగాయలు కాకుండా ఇంకా కొన్ని కూడా తీసుకొచ్చాను. అవన్నీ కూడా లెక్క రాసేసుకొని డైరీలో అయితే ఎక్కిచ్చేస్తాను. అదే చేతిలో ఇలా రాసుకున్నాను మర్చిపోకుండా, ఎంతైనా ఏంటి అని చెప్పేసి ఏ రోజు ఆ రోజు డైరీలో రాసేస్తూ ఉంటాను నేను. మామిడికాయలు కూడా బయట అయితే ఎనభై రూపాయలు, వంద రూపాయలు అలా చెప్తున్నారు కదా, మార్కెట్లో అయితే కేజీ యాభై రూపాయలు అండి. ఈ బుట్టలో ఉన్నవన్నీ కూడా నాకు త్రీ కేజెస్ అయితే వచ్చినాయి. వన్ ఫిఫ్టీ పెట్టి తీసుకున్నాను. బాగా పండినవి తీసుకోలేదు, ఎందుకంటే రెండు మూడు రోజులు నిలవ ఉండాలి కదా, అందుకనేసి. మొన్న నేను ట్రబ్లో మగ్గబెట్టిన కాయలు ఆల్మోస్ట్ అయిపోయినాయి అండి, అందుకనేసి మళ్ళీ అయితే తీసుకొచ్చాను. ఆ రోజు లక్కీగా వేరే దగ్గర అయితే త్రీ హండ్రెడ్కి చాలా వచ్చినాయి. అంటే మాకు కేజీ వచ్చేసి ట్వంటీ రూపీస్ అలా పడ్డాయి అంతే. ఇవన్నీ కూడా ఇలా చక్కగా నీట్గా అన్నీ దేనికయ్యి క్లీన్ చేసేసి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే సర్దేసుకుంటాను. అంతకుముందు తెచ్చింది పది రూపాయలకి తీసుకుంటే పుదీనా చాలా ఇస్తే అది కొద్దిగా మిగిలిపోయింది. ఇది రేపు పప్పులో పెట్టేసి వండుతాను. కూరగాయలు అన్నీ కలిపి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయినాయి.